ఏసీబీ దాడులలో ఏలేశ్వరం నగర పంచాయతీ commissioner M Satyanarayana, data entry officer G Arunachalam. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో గురువారం రాజమహేంద్రవరం అవినీతి నిరోధక శాఖ నిర్వహించిన దాడులలో నగర పంచాయతీ commissioner M Satyanarayana, data entry officer G Arunachalam ఏసీబీకి చిక్కారు. ఈ మేరకు ఏసీబీ డిఎస్పీ ఎం కిషోర్ కుమార్ మీడియాకిచ్చిన వివరాల ప్రకారం, మున్సిపాలిటీలో సివిల్ కాంట్రాక్టర్గా పనిచేస్తున్న తొండారపు రాజు ఏసీబీని ఆశ్రయించగా దాడులు నిర్వహించినట్లు ఆయన తెలిపారు. గతంలో కాంట్రాక్ట్ నిర్వహించిన పనులకు త్రీ పర్సెంట్ చొప్పున ఇరవై మూడు వేల రూపాయలు లంచం అడిగారని, దీనికి గాను ఏసీబీ దాడులు నిర్వహించగా కమిషనర్ ఎం సత్యనారాయణను, డేటా ఎంట్రీ ఆఫీసర్ జి అరుణాచలమును పట్టుకున్నట్లు వారు తెలిపారు.
అనే అతను సివిల్ కాంట్రాక్టర్గా పనిచేస్తూ ఉంటారు. ఈ క్రమంలో అతను కృష్ణాలయం వీధిలో ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని నిర్మించారు. అది జూలై ట్వంటీ వన్లో అలాగా స్టార్ట్ అయ్యి నవంబర్ ట్వంటీ థర్డ్లో కంప్లీట్ చేయబడింది. ఈ కంప్లీట్ చేసినందుకు గాను అతనికి around fifty six lakhs already release చేశారు. ఆ వర్క్కి సంబంధించి ఇంకా seven lakh thirty four thousand nine hundred twenty five rupees రావాలి. అదేవిధంగా ఇతను రెండు వేల పదిహేడు సంవత్సరంలో సీసీ రోడ్డు వర్క్ కూడా టేకప్ చేశారు. ఆ క్రమంలో ఈఎండి రూపంలో ఇంకా వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ రావాలి. ఈ రెండు అమౌంట్ ఏదైతే పెండింగ్ అమౌంట్స్ ఉన్నాయో, ఈ పెండింగ్ అమౌంట్స్ రావడానికి త్రీ పర్సెంట్ ఫార్మాలిటీ అనేది మున్సిపల్ కమిషనర్ డిమాండ్ చేశారు. ఈ రెండు క్లియర్ చేయడానికి ఈ ఈ త్రీ పర్సెంట్ కూడా మాట్లాడుకున్న తర్వాత ఫైనల్గా ట్వంటీ త్రీ థౌజండ్ ఇవ్వండి అనేది అతను డిమాండ్ చేశారు లంచం రూపంలో. అతనికి లంచం ఇవ్వడం ఇష్టం లేదు కాబట్టి రాజాబాబు మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఈరోజు ఎవరైతే మున్సిపల్ కమిషనర్ ఎం సత్యనారాయణ గారు ఆ ట్వంటీ త్రీ థౌజండ్ రూపీస్ని ఈ ఏలేశ్వరం నగర పంచాయతీ ఆఫీసులో పనిచేస్తున్న జి అరుణాచలం, అతను డాటా ఎంట్రీ ఆపరేటర్ ద్వారా పనిచేస్తున్నాడు. ఈ డాటా ఎంట్రీ ఆపరేటర్ ద్వారా ఆ ట్వంటీ త్రీ థౌజండ్ తీసుకోవడం జరిగింది. కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారిని, డేటా ఎంట్రీ ఆపరేటర్ అదుపులోకి తీసుకున్నాం. మా ఫార్మాలిటీస్ ప్రొసీజర్స్ కంప్లీట్ చేసి వాళ్ళని జ్యుడిషియల్ రిమాండ్కి కంప్లీట్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా సరే మిమ్మల్ని లంచం అడిగితే మాత్రం మమ్మల్ని ఏసీబీ డిఎస్పీ రాజమండ్రి, అదేవిధంగా మా ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, అందరినీ అప్రోచ్ అయితే మేము ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుందండి. Thank you అండి.